హలో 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 హలోమి నమస్తే ఇక్కడనే అయ్యో ఇప్పుడు ఈ టైంలో ఏం పెట్టుకోవాలి ఈ టైంలో పెట్టుకుంటే ఎలక్షన్ టైం కదా అన్న కొద్ది కొన్ని రోజులు దూరం పెట్టమని చెప్పిండు అందుకే సైలెంట్ కదా

అప్పుడు పద్నాలుగు ఇరవై ఇప్పుడన్నా కొద్దిగా ఇక అన్న మెజారిటీ ఇక అన్న కొద్దిగా చేస్తాను కదా ఎంతో కొంత మంచి అందుకే ఇప్పుడు ముందర పెట్టి చేద్దామని చూస్తాడు ఇవాడు ఫీయో మంచిద ఎన్నుకున్నారు ఎన్నుకుండా నడిపిస్తాను కానీ అదే సార్ తీసేద్దాం దాన్ని చూస్తాను కాకపోతే నేను ఎప్పుడు అన్నం పక్కకుంటే ఉండాలి అన్నీ ఇక అదే అదే సరే చేద్దాం మరి అట్లా చేస్తా చేయి నేను నెంబర్ పంపిస్తాను వన్ చెయ్యి మరి మీకు అన్న దగ్గర నుంచి గట్టిగా అయిస్తా అన్నది రావద్దు కానీ వగిన తోడు మాట్లాడి గట్టి చేపిస్తాను నీకు ఈ అన్న కూడా కొద్దిగా అదే టెన్షన్లు ఉన్నాడు పెళ్ళి కూడా చెప్పలే పెళ్ళి అదే పెళ్ళి చెప్పలే అంటే ఇప్పుడు ఎట్లున్నాయంటే అన్ని కొద్దిగా సంబంధం వచ్చింది పెద్ద సంబంధం వచ్చింది ఇక మనం తర్వాత అయిపోయాం లేదన్నట్టు మధ్య ఎలక్షన్ టైం అట్లా మర్చిపోతాం ఇక నువ్వు మాకు ఎంత సాయం చేస్తాయి అన్నా సరే మీకు ఇన్న తీసుకురా మరి తీసుకుడి నేను అన్నది లేకుండా ఇవ్వాలి అన్న మనకి ఎంత చేసింది ఏం చేసింది అన్నం మనకి ఎంత చేసిందండి ఇది అమ్మి తెలుసా అదే ఇప్పుడు అన్నం నమ్ముకొని మనం ఇంత మంది వస్తాను ఇది ఒకటి ఇదైతే తీసుకు ఎలక్షన్ వేసిన తర్వాత అన్న ఎట్లా గెలుతాడు ఇది అయిన తర్వాత మళ్ళా మళ్ళీ స్టార్ట్ అవుతాం మన పని హలో ఎవరు వాడు ఇక్కడ ఉంటాడు కదా మేము వాడు హైదరాబాద్ ఉంటాడు మరి మన పోరాళ్ళకి కూడా చెప్పినా పోరాళ్ళు ఏమంటా అంటే ఐదురాలు ఉంటాయి అన్న వాడు కొంచెం ఎక్కడ ఎక్కడన్నా ఏమన్నా వెళ్తుందా అని చెప్పన్నారు నెంబర్ అయితే మార్చుకునేవారికి నెంబర్ అయితే ఇక నీకు తెలుసు కదా ఎట్లా డీల్ తెలుసు యా అన్నా నీకేం కొత్త కాదు కదా అదే కొంచెం చూసుకోవాలి మరి చూసుకుంటే నిన్న నేను చూసుకుంటాను ఏదైతే అన్నా నువ్వు అన్న లేదా పదన్నా అదే భయం సో అన్న అన్న తెలియకుండా ఇక లే ఇక నువ్వు చేయి మరి ఏ రకం చేస్తావు ఆ రకంగా చేయి మనిషినే కనబడకుండా ఏయి మిస్సింగ్ కేసులు ఉన్నాయి అదే అన్న ఇప్పుడు ఎలక్షన్ టైం హైలైట్ అయితే అన్న కోద్ది వేరే అయిపోతుంది మనకు ఉన్నాయి అవి అదే ఎట్లా అంటే వదిన చోడు మాట్లాడుతా వదిన చోటు మాట్లాడి నేను నీకు చూసుకున్న చేస్తాగానే పైసాడు ఒక మిస్సింగ్ కేసు ఉండేటట్టు చూడు అది చెడి చెడి ఎంత అడుగుతున్నావు లక్షలు కావాలి అట్లా మేము మొత్తం ఒక మాట వేసుకో ఒక మాట అనుకోవాలి మనం ఒక మాట అనుకుంటే నీకు నేను వదిలి చోట పంపిస్తా ఒకసారి తో మాట్లాడి పంపిస్తా ఇక నీ కూడా పోరాలు చూసుకోవాలి ఇక కొద్దిగా ఇవి ఉంటాయి కదా నీ నీ నీకు అది ఒక మాట చెప్పు మరి ఎంత ఏమంటావు ఏంది చెప్పు చెప్తాము ఇప్పుడు ఒక్కటి ఒక్క తీసుకుంటావు మరి ఇది ఎట్లా చేస్తావు నాకు వెళ్ళదు కదా యాభై కావాలన్నా ఎంత యాభై లక్షలా ఫస్ట్ అయితే పది ఇస్తా ఫస్ట్ పది పంపిస్తారు రేపు మా ఫోర్ వాళ్ళు వస్తారు నాకు ఒక రెండు ఫేక్ మొబైల్ కావాలన్నా అట్లా ఇక మా ఫేక్ సిమ్ గురించి మాట్లాడతాను అదే ఏ నెట్వర్క్ అన్న చెప్పు నెట్వర్క్ అన్న ఓకే అన్న రెండు కావాలి ఒకటి నాకు ఫేక్ సిమ్ అన్నా

ఈ విశాఖ కొంచెం అటు ఇటు ఉన్నాయి కానీ అన్న సెడీ చేస్తాను కవిత ఇక మన మనకి ఎట్లా అంటే నైట్ ఈట లేదంటే నైట్ ఇక కూర్చొని సిట్టింగ్ చేసుకుంటారు అంత దగ్గర మనవని ఇవ్వడు ఏం వీకరాడు గవర్నమెంట్ మనది కానీ ఫైజకు బానే ఉంటే కదా తాజా గురించి అది అది ఫైజాలు ఏం కదా అభిదా అన్నది అంతే ఇక మనకు మనకు ఎట్లా అన్న కొద్దిగా చూసుకోవాలన్నా మమ్మల్ని కూడా ఎలక్షన్ గీ రెండు నెలలు అంతే రెండు నెలల తర్వాత ఐదు నెలల దాకా మనదే హలో ఈ రెండు నెలలుద్దాం మేము ఎట్లా ఇక ఐదు ఏళ్ళ ద్వారా మనదే కానీ ఇక తర్వాత దుమ్ము తలుపు అలపెడదాం ఇక అన్నది లేకుండా కూడా ఆన్ చేద్దాం కానీ ఇక కాబట్టి అన్నం మనం చూసుకుని పెడతాం కానీ మనకు జీవితం ఇచ్చేడు అదే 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 ఎక్కువ ఉన్నా ఏడు దాకా దగ్గర ఇప్పుడు మనకు ఇన్ని నా పేరు దాకా దాదాపు ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చేడు అంతా అన్నపుణ్యమే ఇక నా మీద నా దాదాపు నాలుగు కేసులు తీసుకుడు నేను మంత్లీలో డిపార్ట్మెంట్ మొత్తం మన హలో హలో తమి చెప్పు చెప్పు సరే అవును అదే పది లక్షలు అయితే ఒక అకౌంట్లో అయితే చెప్పవు డైరెక్ట్ అదే అదే మన మేము పంపిస్తాం నేను వదిన తోటి మాట్లాడతాను నైట్ నైట్ మాట్లాడి నీకు పది రేపు పొద్దున ఏ రకంగా పంపాలి అదొన్న అడిగినావు కదా సరే మీరే పొద్దున పంపిస్తాను మనిషి అయితే అదే అదే చెప్తాను ఎందుకంటే మనిషి మిస్సింగ్ కేసు ఓకే సరే ఉంటుందా మరి

Yeah. All right Tommy okay right